హాయ్ అండి, ఈరోజు చేపల కూర వండుతున్నానండి. అంటే పాతకాలం వంటలాగా ఉంటుందండి. పాతకాలం వంటనండి. మా అమ్మగారు ఉండేవారు ఇలాగా. సందువ చేప ఒకటి తీసుకున్నానండి. ఇది కేజీన్నర అలాగ ఉంటుందండి చేప. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక 5 ఉల్లిపాయలు బరగ్గా మిక్సీ పెట్టుకుని పట్టుకొని ఉంచాలండి. ఒక 2 టమాటాలు జ్యూస్ లాగా ఇది కూడా మిక్సీ పట్టానండి. ఒక నిమ్మ సైజు కంటే కొంచెం పెద్దదండి చింతపండు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, ధనియాలు జీలకర్ర పొడి చేశానండి. ఒక స్పూన్ తీసుకున్నానండి. ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకుందామండి. తర్వాత టమాటా పేస్ట్ అండి. అన్నీ కలిపెట్టుకోవాలండి. అప్పుడు అలాగే చేశారండి. ధనియాలు జీలకర్ర వేపి పొడి చేసి పక్కన పెట్టుకుంటారండి. ఇది ఒక స్పూన్ వేసుకుందామండి. ఇదిగోండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇంతవరకు పాతకాలం అంటే అలాగే చేసేవారండి. మా అమ్మమ్మ గారు కూడా అలాగే చేసేవారండి. ఇప్పుడంటే నూనె ఫ్రై చేసి నూనెలో వేసి ఏపి చేసుకుంటున్నారు, కానీ అలా లేదండి. ఇప్పుడు ఇలా పాతకాలం వంట రుచి చూపిద్దామని మీకు ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని ఇలా చేసి చూపిస్తున్నానండి. కారం వేస్తున్నానండి. వేసుకుందామండి. ఒక 5 స్పూన్ల దాకా ఆయిల్ పడుతుందండి. నేను చేపలు కదండి, కొంచెం 5 స్పూన్లు వేసుకోవచ్చండి. ఇలా కలుపుకోవాలండి. అంతా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు చింతపండు రసం దీంట్లో వేసుకోవాలండి. తీసుకున్నామండి, ఏ దీంట్లో కలిపేసుకున్నామండి. అంటే మనం చింతపండు తిన్నదాన్ని బట్టి అండి. అంటే కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలండి మనం. నేను కేజీన్నర ఉంటుందండి చేప. నిమ్మకాయ సైజ్ అంటే కొంచెం పెద్దగా తీసుకున్నానండి. మరీ ఎక్కువ వేసుకుంటే మరీ పుల్లగా ఉంటే తినరు కదండి. సరిపోదండి, కొంచెం వేసుకో సరిపోలేదండి, కొంచెం వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా వేసుకోవాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా వేసుకుంటే ఉప్పు కారం అది బాగా పడుతుందండి. అప్పుడు వంటలు ఇలాగే ఉండేయండి, చాలా బాగుండేయండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మగారు కూడా ఇలాగే చేసేవారండి. అలాగే అంతేనండి. ఇలాగా కూర చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుందండి కూర. అంటే ఇప్పుడు అన్నీ నువ్వు పొయ్యి మీద పెట్టి ఫ్రై చేసి అలా వేసుకుంటున్నారు, కానీ ఇలా కూడా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుందండి. సందువ చేపండి శుభ్రంగా 5-6 సార్లు కడిగి తీసుకోవాలండి. అంతేనండి. ఇదిగోండి, ఇలాగ కలిపి ఇలా పెట్టుకుంటే ముక్కలన్నీ సర్దుకుంటాయండి. ఈ గ్రేవీ లాగా వస్తుందండి. ఇప్పుడు అన్నిటికీ ఉప్పు కారం సమానంగా పడుతుందండి. ఒక దానికి పట్టి ఒక దానికి పట్టకుండా ఏం కాదు. కాదు ఇలాగ ఇలా పెట్టుకోవాలండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. అది కూడా ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని మనం పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఏమైనా తక్కువ వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలాగ ఉడుకుతున్నప్పుడు కొంచెం మంట తగ్గించుకొని ఇలాగా కలపాలండి. గట్టి గట్టి పెట్టకూడదండి. ఇలాగ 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 ఇలా కలిపి మళ్ళీ ఒకసారి పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు అయిపోద్దండి. ఎందుకంటే చేప కదండి, గట్టి అసలు పెట్టకూడదండి. అలా తిప్పుకొని పెట్టి ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఆపేసుకోవడండి. అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లోనండి. వేడి వేడి ఫిష్ కర్రీ రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.